రాష్ట్రంలో ఎన్నికల జాతర కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే నామినేషన్లు ఈ రోజుతో పూర్తిగా ఉన్నాయి. ఇప్పటికే పార్టీ అభ్యర్థులందరూ కూడా జోరుగా ప్రచారం అయితే సాగిస్తున్నారు. రాష్ట్రంలో సంపన్నులతో పాటు సామాన్యులు కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో నిలుస్తున్న పరిస్థితి. అయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి singanamala నియోజకవర్గం నుంచి సామాన్యుడైన వీరాంజనేయులు బరిలోకి దింపాడు. అసలు సామాన్యుడికి టికెట్ వచ్చింది, అసలు ఆయన ఏమనుకుంటున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకున్న అన్న చెప్పండి, మీరు వైసీపీ పార్టీలో కార్యకర్తగా ఉంటూ ఈరోజు singanamala నియోజకవర్గ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి మీకు అవకాశం కల్పించారు, ఎలా ఉంది అసలు?
ముందుగా singanamala నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్య కార్యకర్తకు, ఒక టిప్పర్ డ్రైవర్కు ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా పాదాభివందనము, అలాగే శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఈ స్థాయికి నన్ను తీసుకొచ్చిన మా అక్క అయిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారికి, ఆలూరు సాంబశివారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వాళ్ళ జీవితాంతంతో రుణపడి ఉంటారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు singanamala నియోజకవర్గంలోని బుక్కరాయ సముద్రం మండలంలో ఈరోజు రేగడి కొత్తూరు, అలాగే వడెంపేట, కొత్తపల్లి ఇలా గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించ నిర్వహిస్తున్నాము. ఈ ఎన్నికల ప్రచారానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాము. అలాగే రాబోయే రోజు ఇంకా పదహైదు రోజులు, ఇరవై రోజులు ఉన్నాయి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో కూడా ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్తున్నాము. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి ప్రతి సంక్షేమ పథకాన్ని వివరిస్తున్నాము. మీకు ఏ సంక్షేమ పథకం అందింది, మీరు ఆర్థికంగా వృద్ధి చెందారా లేదా అనే విషయాన్ని వాళ్ళని అడిగి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి వాళ్ళని అభ్యర్థించడం జరుగుతూ ఉంది. రాబోయే ఎన్నికలలో కూడా ఖచ్చితంగా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాము, మా జగనన్నను సీఎం చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
ముఖ్యంగా ఒకటి చెప్పండి, మీరు ఒక టిప్పర్ డ్రైవర్ అయ్యండి, నామినేషన్ కూడా టిప్పర్తో వెళ్ళి వేసి వచ్చారు. అసలు ఎందుకు టిప్పర్తో వెళ్ళి నామినేషన్ వేయాల్సి వచ్చింది?
నేను నా వృత్తే టిప్పర్ డ్రైవర్. నేను టిప్పర్ దాదాపు అంటే నేను చదువుకునే రోజుల్లో కూడా నేను డ్రైవర్గా పని చేసుకుంటూ కూడా, టిప్పర్ డ్రైవర్గా పని చేసుకుంటూ కూడా చదువుకున్నాను. ఆ వృత్తే ఈరోజు కూడా కంటిన్యూ చేసుకున్నాను. అలాగే మా నాన్న కూడా సర్పంచ్గా పనిచేశాడు. మా నాన్న కూడా తోడుగా ఉండి ఇలా ప్రజాసేవ కూడా కొనసాగించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పది శాతం చే చేస్తే నేను పనిచేస్తే ఈరోజు నూరు శాతం ఇచ్చింది నాకు. నూరు శాతం గుర్తించి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి, ముందుగా శిరస్సు వంచి పాదాభివందనం కూడా చేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఒకటి చెప్పండి, నారా చంద్రబాబు నాయుడు singanamala నియోజకవర్గంలో పర్యటిస్తూ కూడా ఇక్కడ వైసీపీ పార్టీ అభ్యర్థి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చింది ఒక ఏలిముద్ర అని కూడా వ్యాఖ్యలు చేశాడు. దీన్ని ఎలా ఛాలెంజ్గా తీసుకుంటున్నారో ఏంటి అసలు?
ఏలిముద్ర అంటున్నారు. ఎడం చేతి టిప్పర్ టిప్పర్ తోలేటప్పుడు ఎడం చేయి కూడా పనికి వస్తుంది. ఎడం చేత్తో గేర్ వేస్తారు, కుడి చేత్తో స్టీరింగ్ పడతారు. మరి ఆ విషయం వాళ్ళకి తెలిసిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు తెలిసినో లేదో తెలియదు. ఏలిముద్ర అనే చేత్తోనే గేర్ వేస్తేనే బండి ముందుకు వెళ్తుంది. ఆయన విషయం మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు స్క్రిప్ట్ ఏ విధంగా రాసిచ్చారో తెలియదు, కానీ ఈ వాళ్ళు ఎలా రాసిస్తే ఈయన అలా చదవడం ప్రారంభించారు. కనీసం ఒక వృత్తి చేసుకున్న డ్రైవర్ వృత్తి చేసుకునే వారిని కూడా ఈరోజు అవహేళన చేయడం జరుగుతుంది. దళితులన్నా, ఎస్సీలన్నా, బీసీలన్నా ఆయనకు అసహ్యం, అసహించుకుంటున్నాడు. అలాగే బీసీలు అంటే తోకలు కత్తిరిస్తా అంటాడు. ఎస్సీలు ఎవరైనా పుట్టాలా అని కోరుకుంటారని అంటాడు. ఎక్కడిది ఆయనకు దళితులు అంటే బీసీలు అంటే అంత. ఈరోజు ఎన్నికల దగ్గరకు వచ్చినాయని చెప్పేసి నా బీసీలు నా ఎస్సీలు అంటున్నాడు. అసలు మేము మా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనార్టీ అంటూ ఈరోజు అన్ని అన్ని వర్గాల వారికి ఈరోజు అగ్రస్థానం నిలబెట్టిన ఘనత కూడా మా జగనన్నకే దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా ఒకటి చెప్పండి, నా ఎస్సీ నా బీసీ అన్న మీరు జగన్మోహన్ రెడ్డి మీరు చెప్తున్నారు. చాలామంది అంటే వైఎస్సీ వైఎస్ఆర్ పార్టీలోనే దళితుల్ని డోర్ డెలివరీ చేస్తున్న నేతలు కూడా ఉన్నారని చెప్పేసి టీడీపీ నేతలు కూడా విమర్శిస్తున్నారు.
అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. వారి మాటలు కోటలు దాటుతాయి. మాకు అలాంటివేం లేదు. మేము ప్రజల్లో ఉన్నాము. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ప్రజా సంక్షేమము అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నాం. రాబోయే ఎన్నికల్లో కూడా ఈ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఎన్నికలకు వెళ్తున్నాము. ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాము. ఖచ్చితంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మా singanamala వర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం.
ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో డబ్బు లేనిదే కనీసం వెనకాల కార్యకర్తలు కూడా వచ్చే పరిస్థితి లేదు. అలాంటి మీరు అసలు ఇప్పుడు ప్రస్తుతం సంపన్నులు పోటీ చేయాల్సి, సంపన్నులు మాత్రమే ఎన్నికల బరిలో దిగుతారనే ఆలోచనలో ఉన్నప్పుడు మీ దగ్గర ఏమీ లేదు. అసలు మీరు ఎలా ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తారనుకుంటున్నారు?
మా వెనకాల మా మా వెనక మా ముందు మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అంతకంటే ఏం అవసరం లేదు.
ఓకే ఓకే ఒక్కటి చెప్పండి, గత ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారిని కాదని చెప్పేసి మేము పార్టీలో కార్యకర్తగా మీకు ఇచ్చారు.
మా జగనే మాకు నమ్మకం.
అసలు ఎమ్మెల్యే వాళ్ళ సహకారం మీకు ఉందంటారా?
ఖచ్చితంగా మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారి సహకారంతో ముందుకు వెళ్తున్నాను. ఆమె ఏ సమస్యలు ఉన్నా కూడా నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. వారి దీవెనలతో కూడా ముందుకు వెళ్తున్నాను ఈరోజు. రైట్.
ఇది వీరాంజనేయులు చెప్తున్న పరిస్థితి. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే తమను గెలిపిస్తాయని చెప్తున్న పరిస్థితి. Sitting Singanamala sitting M L A Jonnalagadda Padmavathi సహకారంతోనే singanamala నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో కూడా గెలవబోతున్నా అని చెప్పేసి వీరాంజనేయులు చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, singanamala నుంచి.